అలై బలై అనే ప్రోగ్రామ్ని బండారు దత్తాత్రేయ గారు చాలా సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు అని చెప్తుంటారు కదా. మరి అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎందుకు కనిపించరు? రాత్రి మనం పెట్టిన పోల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా కనిపించరు అనుకుంటా అన్న. లేదు, తొమ్మిదేళ్ల క్రితం ఆయన కూడా కనపడ్డాడు. పైగా అప్పుడు కేసీఆర్ గారు కూడా ఉన్నారు. ఈ సందేహాన్ని లేవనెత్తినప్పుడు, అంటే లేవ ఎత్తినప్పుడు ఏం జరిగిందంటే, కొలీగ్స్ ఒక ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఏం లేదు, మనం ఏం చెప్పినా కూడా ఇంకెందుకు అసలు అది కాదు అని మొదలు పెడతాడనమాట. ఆయన ఏం చెప్పాడంటే, లేదు సీమాంధ్రులు కదా అన్నాడు. దానికి మనం బాగా వెతికినప్పుడు కనపడింది చిరంజీవి గారు వెళ్ళారు, నాగార్జున గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు. వెంకయ్య నాయుడు గారు అయితే పిలవడం ఆలస్యం వెళ్తారనుకుంటా, అది పార్టీలకు అతీతంగా అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని పిలవలేదా? పిలిచినా వెళ్ళలేదా? లేదు వెళ్ళినా మనం కనుగొనబడలేదా? నాకు డౌట్. ఈ సీమాంధ్రులు అనే పదం ఎవరికి వర్తిస్తుంది? ఆయన అన్నాడు కాబట్టి చెప్తున్నా నేను. మరి చిరంజీవి గారు, నాగార్జున గారు, బ్రహ్మానందం గారు వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళే అనుకుంటున్నారు. వాళ్ళకన్నా ముందు వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి. అంటే జస్ట్ క్యూరియాసిటీతో అడుగుతున్నా అంతే. దానికి ఎవడు చొక్కాలు చించుకోమాకండి, గుక్కబెట్టి ఆడవకండి, రకరకాల కారణాలు చెప్పకండి. మీకు తెలిస్తే చెప్పండి, తెలిస్తే చెప్పండి. అలై బలైకి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారా, పిలవలేదా, పిలవరా? క్యూరియాసిటీతో అడుగుతున్నాం అంతే. అనుకుంటా ఉంటాం కదా, ప్రతి సంవత్సరం చూస్తాం కదా మనం. దానికి నిన్న బ్రహ్మానందం గారు, అంటే మూడు రోజుల క్రితం బ్రహ్మానందం గారు చెప్పినటువంటి ఆ కామెంట్ చూస్తే, అంటే ఆయన వివరణ నాకు మతిపోయింది. ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడం అని ఆయనదైన కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చెప్తున్నాడంట. అసలు రాముడి కాలం నుంచే ఉంది ఇది అని. అబ్బా, అంటే ఇప్పుడు సందర్భ శుద్ధి చాలామందికి ఉంటుంది అనుకుంటాం. ఆ ఉంటుంది ఉన్నది అనుకునే వాళ్ళు బ్రహ్మానందం గారు కూడా కనిపిస్తారు. అయితే ఈ ఒక్క మాటతో నేను జేబులో చేతులు పెట్టుకుని ఎటో వెళ్ళిపోయా అని చెప్పను, కానీ బ్రహ్మానందం గారు మీరు పురాణాలకి అలైబలైకి ఏంటి సార్ సాపత్యం, అనవసరంగా తాపత్రయ పడకండి సార్ ఈ సాపత్యాలతో. జస్ట్ మనము జనరల్గా మాట్లాడుకుంటుంటాం కాబట్టి నాకు ఇది వచ్చిందనమాట, ఏంటి ఈయనకి అందరూ వస్తుంటారు, ఆయన ఎందుకు రాడు అని. మన వ్యూవర్స్కి కనుక ఆయన వెళ్ళినటువంటి దాఖలా ఉంటే కామెంట్స్లో పెట్టండి, పలానా డేట్ని వచ్చాడు అని. లేదంటే లేదు, దీని మీద శశభిషలేమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలా అయి ఉంటుంది అలా అయి ఉంటుంది అని. కార్యక్రమం అందరి కోసం చాలా ఫ్రెండ్లీగా ఉంటాను అంటాడు కదా. పైగా మరి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి చాలా దగ్గరని కూడా చాలామంది ప్రచారం చేస్తారు కదా. ఇది పార్టీలకు అతీతమైతే పిలవాలి, పార్టీ కార్యక్రమం లాగా ఫీల్ అయ్యే పార్టీలకు అతీతమైన కార్యక్రమం అయినా పిలవాలి. పిలవాల్సిన అవసరం లేదు కానీ చెప్తున్నా. పైగా ఎవరి డప్పు వాళ్ళదే ఆడగొట్టుకుంటూ ఉంటారు. ఏ పార్టీ లీడర్ అక్కడ అది పార్టీ మూమెంటు ఏమంటారు, పార్టీ పరమైన కార్యక్రమం కాకపోయినా వెళ్ళి వాళ్ళ పార్టీలు డప్పు వాళ్ళు కొట్టుకుంటారు. ఇది అనేక అంటే భిన్న సంస్కృత సమ్మేళనమే మన భారతదేశంలాగా భిన్న వ్యక్తుల ఆదరపూర్వకమైన కార్యక్రమమే అలై బలై. బాయ్.